పెంచుమన్న. గణితం అంటే సమస్య కాదు, గణితం అంటే సాధను. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. సొంతంగా లెక్క చేయు పరులకు నువ్వు పాటుపడవు. సొంతంగా లెక్క చేయు పరులకు నువ్వు పాటుపడవు. లెక్కలంటే జ్ఞానము, లెక్కలంటే జ్ఞానము, మనసు పెట్టి చేయవు. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. ఏడ చూసిన లెక్కలో ఎంత చేసిన తక్కువోయ్, ఏడ చూసిన లెక్కలో ఎంత చేసిన తక్కువ. మందగించక ముందుకు నడువోయ్, మందగించక ముందుకు నడువోయ్, వెనక పడితే వెనకనోయ్. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. చేత పెన్ను పట్టుకొని లెక్కలను సాధించవోయ్, చేత పెన్ను పట్టుకొని లెక్కలను సాధించవోయ్. కవిత కోయిలల పలకవలెను, కవిత కోయిలల పలకవలెను, పలుకులన్నీ సూత్రాలు. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. సూత్రాలన్నీ నేర్వవలను, పద్ధతులన్నీ నీకు వచ్చు. సూత్రాలన్నీ నేర్వవలను, పద్ధతులన్నీ నీకు వచ్చు. మనసు పూర్తిగా లెక్క చేయు, మనసు పూర్తిగా లెక్క చేయు, మహారాజుగా నీవు నిలువోయ్. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న, తర్కమన్నది పెంచుమన్న. శ్రీనివాస రామానుజన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండో తారీఖున తమిళనాడు రాష్ట్రంలోని ఈ ఈ రోడ్డు ప్రాంతంలో వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో జన్మించినటువంటి కారణ జన్ముడు శ్రీనివాస రామానుజన్ గారు. ఆయన చిరుప్రాయం నుంచి లెక్కలంటే ఆసక్తి, లెక్కలంటే ఇష్టం, లెక్కలతో ఆడుకోవడం, లెక్కలతోనే ఆయన భుజించడం, లెక్కలనే లెక్కల జీవితం గడిపినటువంటి శ్రీనివాస రామానుజన్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున చిరుప్రాయంలోనే మరణించిన ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా గణిత శాస్త్రవేత్తగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి శ్రీనివాస రామానుజన్ గారు. ఆయన త్రికోణమితి, కలన గణితం, శుద్ధ గణితం అనేక అనేక అంశాల్లో పరిశోధన చేసి పరిశీలన చేసినటువంటి ప్రతిభాశాలి శ్రీనివాస రామానుజన్ గారు. శ్రీనివాస రామానుజన్ పదిహేడు వందల ఇరవై తొమ్మిదో సంఖ్యకు పదిహేడు వందల ఇరవై తొమ్మిదో సంఖ్యకు ఆయన క్యూబ్ రూట్స్ కనుక్కున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆయన రాసిన ఆయన చేసినటువంటి ఆరు వేల పరిశోధనలు ఈ ప్రపంచాన్ని అభ్యపరిచిన.